నమస్తే నేను ఇందు డి డాన్సర్ జాను లేరి నిన్న పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో ఒక వైరల్ గా మారింది అయితే ప్రస్తుతం తన భర్త ఎవరంటూ క్లారిటీ ఇస్తూ మరో వీడియో కూడా పోస్ట్ చేశారు మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే సార్ మరి చూడొచ్చు నిన్న డి డాన్సర్ జాను అయితే ఒక వీడియో పోస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే సో ఈ రోజు ఒక కొత్త వీడియో కూడా తను పోస్ట్ చేయడం జరిగింది తన భర్త ఎవరంటూ ఒక క్లారిటీ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది సో ఏమంటారు సార్ ఈ వీడియో గురించి ఏమంటాం అండి అసలు నిన్నైతే పెడబొబ్బులు ఏడుపులు పెద్ద పెద్దగా ఏడ్చేసి నన్ను ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు అలా ఉండాలి అని ఏడ్చారు ఇప్పుడు మళ్ళీ అతను ఎవరైతే ఏదో దేవగన్ ఆయన పోయారు ఆయన లేదు ఒకటి అవ్వబోతున్నాం మీకెందుకు ఇబ్బంది మేమిద్దరం పెద్దలను ఒప్పించి చేసుకోవాలనుకుంటున్నాం కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకుంటున్నాం మాకు లేని ఇబ్బంది మీకేంటి అన్నట్టుగానే అడిగారు అంటే ఈ సోషల్ మీడియా వేదికగా ఎలా జరుగుతున్నాయంటే ఒక చిన్న స్థాయి యుద్ధాలు జరుగుతున్నాయి ఒక విధంగా చెప్పాలంటే టీ లో తుఫాన్ అంటారు చూసారా అట్లాగా పోస్ట్ చేసేది వాళ్ళే ఇప్పుడు నేను ఆవిడ బోర్ను విలిపించి నేను ఎలా ఉండాలో నాకు పద్ధతులు చెప్తారా నేను ఎలాంటి దాన్ని తెలవదా మీకు ఎందుకు ఇలా ఆడుకుంటారు ఎందుకు బదనాం చేస్తారని చెప్పి ఓ రోదన ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వలేదు ఆయన మళ్ళీ పెట్టాడు లేదు తను నిన్న పోస్ట్ పెట్టాను అది బాగా వైరల్ వైరల్ అవ్వాలనే పోస్ట్ పెట్టి పోస్ట్ పెట్టాను బాగా వైరల్ అయ్యింది అంటే వీళ్ళు వీళ్ళ ని వీళ్ళ యొక్క స్టామినాని వీళ్ళ యొక్క పరపతిని అంటే మాకెంత పేరుంది మాకెంత సొసైటీలో ఎంత వరకు రీచ్ అవుతున్నాం అనేది టెస్ట్ చేసుకోవడానికి ఇలా వదులుతుంటారా ఏంటో నాకు తెలియదు కానీ నేను ఒక పోస్ట్ పెట్టాను బాగా వైరల్ అయింది వైరల్ అవ్వాలనే పోస్ట్ పెట్టాను సో ఇదే క్రమంలో నిన్న ఒక పోస్ట్ అయితే పెట్టారు కదా సార్ అంత ఎమోషనల్ గా పెట్టారు అవర్స్ ఫిరాయిస్తూ పెట్టారు అంటే నిన్న పెట్టిన పోస్ట్ తోటి వీక్షకులు అందరినీ ఫుల్ చేసారని కదా అంటే ఇప్పుడు మనం మళ్ళీ ఇలా మాట్లాడకూడదు అనవసరం అనిపిస్తుంది అందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇదే అరే నేను ఇలా పోస్ట్ పెట్టాను ఆ అమ్మాయి చాటుగా ఉన్న ఫోటో పెట్టాను అందరూ ఎవరు ఎవరు ఈ అమ్మాయి అమ్మాయి అయినా అమ్మాయి అయినా ఎందుకంటే ఈ దేవగన్ అనేవాడు లైరీతో బాగా క్లోజ్ ఉంటున్నాడు ఈ అయినా వేరే ఇంకా అమ్మాయిని చేసుకోబోతున్నాడు అని డిస్కషన్ గుసగుసలకి మన మీద వాళ్ళ మీద మాట్లాడుకోవడానికి మనకు బిస్కెట్ వేసారా వీళ్ళు నాకు అనిపిస్తుంది ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు జన ట్వీట్ చేస్తారంటే ఆయన ఒక అసలు భారతదేశ టాప్ టెన్ డైరెక్ట్స్ లో ఒకటిగా ఉండేవాడు ఒకప్పుడు సో అటువంటి వాడు ఆయన ప్రతిదీ ఒక వేరే యాంగిల్లో చూస్తాడు కాబట్టి ట్వీట్ చేస్తాడు అంటే వీళ్ళందరూ కూడా అట్లాగ అయిపోవాలనే ఉద్దేశమో లేదంటే అలా పేరు రావాలని ఉద్దేశంతోనో ఒక చిన్న బిస్కెట్ వదులుతున్నారు ఓ మన జనాలందరూ శంఖలు గుద్దేసుకొని అదట ఇదట ఇదట అని చెప్పి ఇంకా గ్రూపుల్లో పక్క పక్కన కూర్చొని అరే ఇన్స్టా ఏంటి ఆయన నేను ఒక నిన్న ఇప్పుడు ఒక సందర్భంలో చెప్పాను ఆ ఒక చిన్న ఒకప్పుడు ఒక సినిమా అది మనసిచ్చుడని సినిమాలో ఒక పాట ఉంటుంది అప్పట్లోనే కంప్యూటర్ గురించి వాడు ఏం చెప్పాడంటే పిచ్చోడెవడో జుట్టు పీక్కొని ఏవేవో కనిపెట్టు వాటిని పట్టుకొని మనం అన్ని పాకులాడుతుంటాం అన్నట్టుగా పాటలో ఉంటుంది అంటే ఇక్కడ లక్షలో ఒకరో ఇద్దరు ఏదో కనిపెడతారు మిగతా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది దాన్ని పట్టుకొని ఫాలో అవుతూ పని పాట లేకుండా ఇక్కడ అండర్లేనిది పని పాట లేకుండా పనిని లాగ్ చేస్తూ లేదా కాలాన్ని వృధా చేస్తూ దాన్ని ఫాలో అవుతుంది లేకపోతే ఈ ఇన్స్టాలు ఫాలోవర్స్ నాకు ఈ మధ్యకాలంలో చూసారా ఒకప్పుడు ఎవరైనా ఒక సక్సెస్ లేదా ఒక హీరో కానీ లేదా ఒక స్టేజ్ ఆర్టిస్ట్ కానీ లేదంటే ఒక టీవీ అదే ఫలానా ఢీ విన్నర్ లేదా జబర్దస్త్ ఈ వీడి లేదంటే ఈ లాస్ట్ స్కిట్ సక్సెస్ కొట్టాడరా వాడికే పైసలు వచ్చినారా అది కాదు ఇప్పుడు ఇన్స్టాలో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంట అది వాడి డిజిగ్నేషన్ ఫేస్బుక్ లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అది వాడి విజిటింగ్ కార్డు పిల్లలకి కూడా నేర్పించి చిన్నప్పటి నుంచి సెలబ్రేటీ చేస్తా చేస్తున్నారు దానికి పెద్ద మా అబ్బాయి బాగా చేస్తాడండి పెద్దకి చెప్పడం వాడు ఏం ఇంకా వాడు చదువు సాము లేక ఇట్లా వెళ్ళిపోతుంటే దాన్ని ఎట్టి తీసుకెళ్తున్నారు అలా చూసి చేసే మనందరం పిల్లలకి ఇప్పటి నుంచి ఇలా చేయకూడదు పెట్టేవాడు మనలో ఒకడే దాన్ని పది మందిగా చూసేవాడు మనలో ఒకడే మారాల్సింది మనమే పేరెంట్స్ ని ఫస్ట్ ఇలాంటి వాటిల్లో వాళ్ళు పక్క నుండి అంటే ఇట్లాంటివి బ్యాన్ చేసి వాళ్ళకి ఫోన్ ఇవ్వకుండా ఇలాంటివి చూడాలి కానీ వాళ్ళే పిల్లల్ని దగ్గరుండి ఎంకరేజ్ చేస్తూ ఇప్పటి నుంచి ఒక చిన్నపాటి సెలబ్రేషన్ సెలబ్రిటీస్ చేయడానికి ట్రై చేస్తున్నారు అది సెలబ్రిటీస్ అయిపోవాలనే తాపత్రయంలో అల్టిమేట్ గా మళ్ళీ డబ్బు ఒకప్పుడు టిక్ టాక్ ఉండేది టిక్ టాక్ వేదికగా ఎంత మంది సెలబ్రిటీలు అయిపో చూశారు చూసారు కదా అందులో ఆఖరికి అడవుడు దుర్గారావు ఎవరు ఆ టిక్ టాక్ వేదికగా చేసిన వాడితో వాళ్ళు ఆఖరికి ఢీ ప్రోగ్రామ్ కో లేదంటే ఏదో జబర్దస్త్ ప్రోగ్రామ్ కో వచ్చారుగా ఏదో సినిమాలో కూడా యాక్ట్ చేశారుగా అల్టిమేట్ గా వాళ్ళకి కావాల్సింది అమౌంట్ వీళ్ళు చాలా మంది ఒక్క ఛాన్స్ రా పేరు ప్రఖ్యాతులు సరే నీకు ఒక్క ఛాన్స్ కదా పది ఛాన్స్ ఇస్తా ఫ్రీగా చేస్తావా చేయడు ఒకచే అరే నేను ఎంత కష్టపడుతున్నాను ఎంత పెర్ఫామ్ చేస్తున్నాను నా పర్ఫార్మెన్స్ వల్ల సినిమా హిట్ అయ్యింది కనీసం నాకు లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదే కనీసం బదివేలు కూడా ఇవ్వలేదే అని అనేవాళ్ళు ఉన్నారు ఎందుకంటే నాకు తెలిసిన ఫ్రెండ్ ఫిమేల్ అంబాయి ఒక ఇలా ఇన్స్టాలో ఉన్న బాగా ఫెమిలియర్ కొంచెం అంటే ఒక తక్కువలో తక్కువ ఒక యాభై వేల అరవై వేలు ఫాలోవర్స్ లేదా లక్ష ఫాలోవర్స్ ఉన్న వాళ్ళని ఒక బాయ్స్ ని గ్యాదర్ చేసి చిన్న షార్ట్ ఫిల్మ్ తీసింది మీరు అందరు నాకు సపోర్ట్ చేయండి సరదాగా ఆమె కూడా ఇన్స్టాల్ దగ్గర దగ్గర ఒక యాభై వేల అరవై మంది ఉన్నారు చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు వచ్చారు వాళ్ళకి పాపం ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది ఫుడ్ పెట్టింది అంతా అయింది అంతా అయిపోయిన తర్వాత ఆ ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్నాడు జస్ట్ వాడు ఒక రాయలసీమకో కర్నూలుకో పొద్దుగా తెలిసిన వ్యక్తి అంతే అంతకు మించి ఎవడు తెలియదు ఏమన్నాడు మేము కష్టపడి కష్టపడించాం కనీసం ఒక రెమ్యూషన్ పదివేలని ఇవ్వలేదని చెప్పి ఆడు ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ చేసాడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పేరెంట్స్ చిన్నపిల్లల్ని అప్ చేసి వాళ్ళతో వీడియోస్ తీసి చేయడం గొప్పగా చూపిస్తున్నారు కానీ అల్టిమేట్గా కావాల్సింది మనీ అది మనీ ఇవ్వడంటే ఏ ఇన్స్టా లేదు గాడి గుడ్డు లేదు ఇప్పుడు వాళ్ళకు కూడా యాడ్స్ రెవెన్యూ మరి దాన్ని పెద్దగా మాకు నిజంగా మా ఏదో సరదా పాస్ మా టాలెంట్ బయట పెడదామని చేశాము మేమే ఆశించట్లేదు ఏం కాదు ఇవాళ రేపు వాళ్ళ వాళ్ళు ఎవరో బూత్ పురాణాలు కూడా బయట పెట్టారుగా అలేఖ్యా చిటిపికల్స్ పికల్స్ వాళ్ళు నిన్న కూడా మాట్లాడినట్టున్నాం దాని గురించి అంటే వాళ్ళు అలా మాట్లాడినా కూడా వైరల్ అవుతున్నారు వాళ్ళకి కావాల్సింది అదే కదమ్మా ఫ్రీ పబ్లిసిటీ ఇప్పుడు మళ్ళా వాళ్ళు మాట్లాడుకుంటున్నాం ఆ లేరి నిన్న ఏడ్చింది బాబు పెడగొప్పులు గొక్క పెట్టి మరీ ఏడ్చుకుని చెప్పింది నిన్న పెట్టిన వీడియోకి ఇవాళ ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మళ్ళీ ఆమె అట్లా అనౌన్స్ చేయడం ఆమె ఆయనని నా భర్త అని చెప్తూ మరి నిన్న మళ్ళీ దానికి వెంటనే సారీ అంటే కొట్టే సారీ ఉంది అంటే ఇది ఒక ట్రెండ్ నడుస్తుంది ఉన్న పార్టీ ఒక ఇమేజ్ కూడా ఆమె మీద అది పోయినట్టు అనిపిస్తుంది సార్ నార్మల్గా నిన్న కూడా అమ్మా పులి కదే అమ్మ పులి కదా అమ్మ పులి అడిచాడు మొదటిసారి వచ్చారు రెండోసారి కూడా అడిచాడు వచ్చాడు మూడోసారి రాలేదు దానికి త్రివిక్రమ్ గారు లాంటి గొప్ప దర్శకులు వేరేలా కూడా చెప్తారు మూడోసారి కూడా వెళ్తే ఏం అని ఇక్కడ మాత్రం అది కాదు మూడోసారి నిజంగా పులి రాదు మూడోసారి కూడా వీళ్ళు గుర్తి లే అంటే మీ పర్సనల్ లైఫ్ అది మీకు తెలియకుండానే ఆయన షేర్ చేయడుగా ఇప్పుడు ఎవరైతే కాబోయే వాడు ఉన్నాడో అనేవాడు మీకు చెప్పకుండానే మీరు అంగీకారం లేకుండానే ఆ ఫోటో రిలీజ్ చేస్తాడా చెయ్యడు అంటే కేవలం మన రాంటోళ్ళు ఇలా పిచ్చిగా మాట్లాడుకొని మన సమయం వృధా చేసుకొని మాట్లాడుకుంటే వాళ్ళు మనమేసిటీ ఫ్రీ పబ్లిసిటీ అదే కావాలి వాళ్ళకి ఇప్పుడు ఎవడో ఏదో అన్నాడు నేనేమనుకుంటానంటే ఎవరి గురించి కాదు రామ్ గోపాల్ గురించి బాగా నాకు అనిపిస్తుంది అని సింపుల్ గా ఒక బిస్కెట్ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు స్టేట్మెంట్ ఇచ్చేసి జస్ట్ రిలాక్స్ అవుతాడు నెక్స్ట్ డే మార్నింగ్ ఎన్ని ఛానల్స్ వాళ్ళు మన గురించి కొట్టుకుంటున్నారు ఎవడెవరు మాట్లాడుకుంటున్నాడు ఎవడెవరు కావని జస్ట్ ఆయన చూసి ఓర్పిచ్చారా మీరు ఇలాగే తెలిసి నేను స్టేట్మెంట్ ఇచ్చాను అని అనుకుంటాడేమో అని నా అభిప్రాయం ఆయన అలాగే అనుకుంటూ చూస్తుంటాడే ఇప్పుడు వీళ్ళు కూడా ఇంచుమించు అదే పంధాలో ఫాలో అవుతున్నారు ఎవరో ఏదో బూతులు మాట్లాడేయడం సారీ అయిపోయింది దీనివల్ల మా అక్క అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది మరి అది సారీ చెప్పొచ్చు కదా అయినప్పటికీ చెప్పలేదు కదా చెప్పలేదు చెప్పకుండా మళ్ళీ ఇదేంటిది మళ్ళీ ఇది ఒక రకమైన క్వాలిటీతో చేస్తాము అంటే ఎక్కడ బిజినెస్ పడిపోతుందో అంటే ఒకటి లేమ్మా అదేదో అంటారులే శతకోటి దరిద్రాలకి అనంత కోటి ఉపాయాలు అన్నట్టుగా ఒక ఏదో చిన్న మిస్టేక్ అయింది అనుకో నెక్స్ట్ గేర్ మార్చి ఇంకోలాగైతే జనాలు కూడా అలాగే ఉన్నారు మొన్న నైట్ ఏం కర్రీ తిన్నామని ఏం గుర్తుంటుంది మనకి సో ఇప్పుడు ఎప్పుడు గుర్తుంటాయి బట్ అందులో కూడా ఇప్పుడు మేధావులు ఎలా ఉన్నారంటే ఆడేదో చేసిన దాన్ని వెంటనే పోస్ట్ చేసి పైన కింద పెట్టి షార్ట్స్ లో పెట్టేస్తున్నారు గతంలో ఏడుపులు ఏడ్చి ముసలి ఏడుపులు ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాడు సర్జరీ అన్నట్టు అట్లా కూడా పోస్ట్ చేస్తున్నారు ఎవరిని వదలట్లేదు చాలా మంది కొంతమంది ఇదే పనిగా పని కట్టుకొని ఉన్నారు అప్పుడేం మాట్లాడాడు ఇప్పుడేం మాట్లాడాడు సో అలాంటి వాళ్ళ ద్వారా వీళ్ళకి వచ్చిన పట్టి మన గురించే కదా అలా రాసే మనం మన నలుగురికి మన పేరు నానుతూ ఉంటుంది అదే కాన్సెప్ట్ దాని ప్రకారం ఫాలోవర్స్ దాని ప్రకారం యాడ్స్ దాని ప్రకారం గిఫ్ట్ కొడుతుంటారట ఈ ఇన్స్టాలో గిఫ్ట్లు ఇస్తాంటారట కదా దానికోసమే గిఫ్ట్లు ఇవ్వడు ఎవ్వడు చే పైసా రాదని చెప్పండి చూసుకుంటే ఫాలోయింగ్ ఒక ఫాలోయింగ్ ఒక పక్కన పెడితే వాళ్ళకున్న ఇమేజ్ తగ్గుతుందని కూడా దాంట్లో వాళ్ళు చూసుకుంటారని చెప్పచ్చు అలా ఉన్నావు లేదు పెట్టరండి ఇది కూడా ఇప్పుడు జనాల్లో ఎలా అయిపోయింది అంటే గుడ్ ఆర్ బ్యాడ్ జనాల్లోకి వెళ్ళిపోవాలి కాన్సెప్ట్ అదే ఇప్పుడు తెలుగులో నైన్టీ ఫైవ్ లో రెండు ఛానల్స్ వచ్చాయి పేర్లు చెప్పను రెండు ఫేమస్ ఛానల్స్ అందులో ఒకటి బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది ఒకటి ఇప్పటికీ అలాగే ఉంది అంటే ఒక ఛానల్ ఆ ఛానల్ మీద సినిమాల్లో కూడా వెటకారంగా జోక్లు వేసుకుని ఆ ఛానల్ యాక్సెప్ట్ ఇచ్చేసింది ఎందుకు మా ఛానల్ పేరు జనాలకు వెళ్ళిపోవాలి అని ఈ ఛానల్ అలా వాడుకోవడానికి ఒప్పుకోలే పొద్దు మా ఎథిక్స్ ఉన్నాయి మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి లేదంటే అంతే బట్ అది ఉంది ఇది ఉంది బట్ మంచి గడప దాటేలోపు చెడు ఊరు దాటేస్తుంది అంట అలాగా జనాల్లోకి వెళ్ళిపోవడమే కావాలి దాని ప్రకారం రెవెన్యూ రెవెన్యూ ఏంటి యాడ్స్ మళ్ళీ ఛానల్స్ కి యాడ్స్ కదమ్మా అదే కావాలి అరే దాని అరే ఆంధ్రాలో చూపించాడు అంటే ఆ పార్టీ పర్టికులర్ సమ్ ఎక్సన్ అంటే అదే చూస్తాడు మీరు అన్నట్టు చెడిపోవడానికి ఒక్క నిమిషం చాలు మంచి చేయడానికి మాత్రం చాలా సమయం పడుతుంది చాలా సమయం పడుతుంది వాడు మంచి అని కొన్ని సంవత్సరాలు పడుతుంది అరే చెడ్డు వాడంటే సింగిల్ నైట్ చాలు సో ఇక్కడ ఇది కూడా ఈ సోషల్ మీడియా స్టంట్ అంతా కూడా అలాంటిదే దాన్ని వీళ్ళు చాలా చాకచక్యంగా వాడుకుంటున్నారు మనలాంటి పిచ్చోళ్ళు డిస్కస్ చేసుకుంటున్నాం అంతే ఓకే సార్ నమస్తే థ్యాంక్ యూ